8వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాము. వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోకమాలిన్యమును తప్పించుకున్న తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో మీ అందరికీ శుభములు. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆత్మీయ జీవితంలో వెనకకు జారిపోవడము అనేటువంటిది ఎంత ప్రమాదకరమైనదో ఈ వాక్యమును మనం చదువుతున్నప్పుడు అర్థం చేసుకుంటూ ఉంటాము. మనం వెనకకు జారుకోవడం యొక్క నిజమైనటువంటి పరిస్థితులను, వాటి యొక్క తీవ్ర పరిణామాలను ఈ భాగములో చక్కగా పేతురు భక్తుడు తెలియచేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువును అనుభవపూర్వకంగా ఎరిగి ఈ లోకమాలిన్యము అంతటి నుండి కూడా మనం తప్పించబడి మరలా వేటినైతే విడిచిపెట్టామో వాటిలోనే చిక్కుకుంటే గనక, వాటి చేతనే జయించబడితే గనక ఆ స్థితి కడు చెడ్డది అని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. ప్రియులారా, ఎందుకు మనం వెనుకకు జారిపోతూ ఉంటాము? మున్ముందుకు వెళ్ళవలసిన మన ఆత్మీయ జీవితంలో వెనకకు అడుగులు వేయడానికి గల కారణం, భక్తిలో తగ్గిపోవడానికి, ఆత్మీయతలో చల్లారిపోవడానికి, విశ్వాసములో మనము అంతకంతకు విడిచిపెట్టుకోవడానికి ఏం కారణం అనే విషయాన్ని మనం గ్రహిస్తే, ఈ మాటలు చెప్తున్నటువంటి పేతురు గారు చాలా అనుభవపూర్వకంగానే చెప్తున్నారు. ఎందుకంటే ఆయన జీవితంలో ఈ పరిస్థితిని అనుభవించారు గనక, తాను ఈ అనుభవం గుండా వెళ్ళాడు గనక, ఇలాంటి పరిస్థితులు వింటున్న వారెవరికీ కూడా, ధ్యానిస్తున్న వారెవరికీ కూడా సంభవించకుండా ఉండాలి అని ఒక హెచ్చరికగా ఈ మాటలు రాస్తూ ఉన్నారు. కనుక ప్రియులారా, ఈ కడవరి దినాల్లో వ్రాయబడుతున్న ప్రతి లేఖనము, చెప్పబడుతున్న ప్రతి దేవుని మాట అది మనకొక దృష్టాంతముగా ఉంది అని, ఒక హెచ్చరికగా ఉంది అనే సంగతిని మనం దయచేసి మర్చిపోకూడదు. కనుక పేతురు భక్తుని జీవితంలో ఆయన వెనుకకు జారిపోవడానికి గల కారణం, ఆయన ఆత్మీయతలో తగ్గిపోవడానికి గల కారణం, లేకపోతే చాలా తీవ్ర నిరాశ నిస్పృహకు ఆయన గురి చేయబడ్డానికి గల కారణాలు ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేయడానికి ప్రభు మనకి సమయాన్ని అనుగ్రహిస్తారు. పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చూడగలిగినట్లయితే మార్కు సువార్త 14వ అధ్యాయము 27వ వచనము నుండి చదువుతూ ఉన్నాను. 37వ వచనము నుండి. మరలా ఆయన వచ్చి వారు నిద్రించి ఉండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా అని ప్రభు అడగడం ప్రారంభించారు. ప్రియ స్నేహితులారా, వాక్యాన్ని మనం చూడగలిగినట్లయితే దేవుని మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనేకు వెళ్ళడానికంటే ముందుగా యేసయ్య తన శిష్యులతో మాట్లాడినటువంటి మాటలు మనం అందరం ఎరుగుదము. ఆ మాటలన్నీ కూడా యేసయ్య పొందబోతున్న సిలువను గురించి, శ్రమలను గురించి ప్రభు జ్ఞాపకం చేశారు. అయితే ఆ మాటలన్నీ చెప్పిన తర్వాత అక్కడున్న శిష్యుల్లో పేతురు చాలా భిన్నంగా అతడు ప్రతిస్పందించాడు. అందరి గురించి వాక్యంలో వ్రాయబడుతూ ఉంది. 27వ వచనంలో, అప్పుడు యేసయ్య వారిని చూసి, మీరందరూ అభ్యంతరపడుదురు, గొర్రెల కాపర్ని కొట్టుదును, గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా. అయితే నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళెదను అని ప్రభు చెప్పారు. ఈ మాటలు చెప్పినప్పుడు పేతురు భక్తుడు చెప్తా ఉంటాడు, అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడను అని ఆయనతో చెప్పాను. స్నేహితులారా, ఇక్కడ పేతురు మాట గమనించినప్పుడు మనకి అతని యొక్క నిశ్చయత అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రభు చెప్పారు, మీరందరూ అభ్యంతరపడతారు అని. మరి ప్రభు చెప్పిన మాటను ఖచ్చితంగా మనం అంగీకరించాల్సిందే. ఎందుకంటే హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, మన భవిష్యత్తును చూస్తున్న దేవుడు, అందరి గురించి మాట్లాడగలిగినటువంటి మాటలు అవి సత్యమై ఉన్నవి, అది దేవుని మాట. ఆ మాటను కూడా కొట్టివేస్తూ పేతురు భక్తుడు అంటారు, అందరూ అభ్యంతరపడినా నేను మాత్రం అభ్యంతరపడను ప్రభువా, మీ కొరకు అవసరమైతే చెరసాల్లోని కూడా వస్తాను అన్నట్లుగా మాట్లాడాడు. ఇక్కడ పేతురు మాటలు చూస్తుంటే చాలా ప్రగల్భాలు పలుకుతున్నట్లుగా అనిపిస్తూ ఉంది, అతిశయంగా మాట్లాడుతున్నట్లుగా. ఇంకా చెప్పాలనంటే అది గర్వపు మాట అని అనిపిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈ మాటే పేతురు వెనక అడుగు వేయడానికి కారణమవుతూ వచ్చింది.
చాలా పర్యాయములు మన మీద మనకు నమ్మకం ఉంటుంది, కానీ అతి నమ్మకం చాలా ప్రమాదం. మన మీద మనము ఆధారపడ్డము, మన శక్తి పైన, మన ఆలోచనల పైన, మన జ్ఞానం పైన ఆనుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్పింది. ప్రభు మాట్లాడుతూ ఉన్నారు, మీరందరూ అభ్యంతరపడతారు అని. దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో జారిపోవడానికి గల కారణం ఏమిటంటే గర్వమేనండి, అతిశయమే. ఇంకో విధంగా చెప్పాలి అంటే దేవునిని, దేవుని మాటను నమ్మకుండా మనలను, మన జ్ఞానాన్ని, మన బలాన్ని, మన తెలివిని నమ్ముకుంటామే, అప్పుడే మనం జారిపోవడం ప్రారంభమవుతుంది, అప్పుడే మనం పడిపోవడం ప్రారంభమవుతుంది. జ్ఞాని అయిన సొలొమోను కూడా చెప్పారు, సామెతల గ్రంథము 16వ అధ్యాయం 18వ వచనంలో, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అని చెప్పారు. అంటే ఒక వ్యక్తి పడిపోవడానికి ముందుగా, ఒక వ్యక్తి జారిపోవడానికి ముందుగా అతనిలో పుట్టేది ఏమిటంటే అహంకారపూరితమైనటువంటి మనస్సు. ఇక్కడ పేతురులో కూడా అలాగే కనిపిస్తూ ఉంది. నేను మాత్రము అని చెప్తూ ఉన్నాడు. అందరూ అని ప్రభు మాట్లాడుతూ ఉంటే నేను మాత్రము అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, పడిపోవడానికి ముందు ఈ మనస్సు అహంకారంతో నిండిపోతుందంట. కనుక దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలి అంటే మొట్టమొదటి అనుభవం మనకు ఉండాలి. అదేమిటంటే వినయము లేక తగ్గింపు అని వాక్యం మనకు బోధిస్తూ ఉంది ప్రియులారా. అవునండి, పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 18వ అధ్యాయము 3 మరియు 4 వచనాలు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డల వలె తన్ను తాను తగ్గించుకున్నవాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. ప్రభు చెప్పిన మాట గ్రహిస్తున్నామా అండి? దేవుని రాజ్యానికి ఎవరు వారసులు అని అంటే తగ్గింపు కలిగిన వారు, వినయం కలిగినటువంటి వారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఈ గొప్ప అనుభవము ఏదైతే మనలో ఉండాలో దాన్ని మనం పోగొట్టుకుంటే గనక ఆ మొదటి అనుభవంలోంచి మనం వెనక్కి జారిపోతూ ఉంటాము. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మికంగా ఎందుకు మనము చల్లారిపోతున్నాము? దినదినము ఎదగవలసిన మనము ఎందుకు దినదినము తగ్గిపోతూ ఉన్నాము? ఒకవేళ ఇలాంటి మనస్సు ఉందేమో చూసుకుందామండి. ప్రగల్భాలు పలుకుతున్నామేమో, లేక మన గురించి చాలా గొప్పగా నమ్మకాన్ని పెంచుకుంటున్నామేమో, దేవుని మాట కంటే ఎక్కువగా అతిశయిస్తూ ఉన్నామేమో, దేవుని ఆలోచన కంటే ఎక్కువగా మనము మన జీవితాన్ని చాలా గొప్పగా భావిస్తూ ఉన్నామేమో ప్రియులారా. కనుక తగ్గిపోవడానికి కారణమవుతున్న ఈ గుణాన్ని మన జీవితంలోంచి తొలగించుకుని వినయ విధేయతలు కలిగి దేవుని పట్ల తగ్గింపు జీవితాన్ని కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో అది మనకు చాలా చాలా మేలు చేస్తుంది అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
అలాగే యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో కలిసి గెత్సెమనేకి వెళ్ళారు. గెత్సెమనే తోటలో ప్రభు వేదన పడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన ముగించుకుని ప్రభు వచ్చేసరికి శిష్యులందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. అప్పుడు ప్రభువు చాలా పర్టికులర్గా మార్కు సువార్త 14వ అధ్యాయం 37వ వచనంలో, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియైనను మేలుకొని ఉండలేవా అని మాట్లాడారు. ప్రియులారా, ఒకటి సీమోను పేతురులో ఆ అహంకారపూరితమైనటువంటి మనసు లేకపోతే అతిశయంతో కూడినటువంటి మాటలు కనిపించాయి. రెండవది సీమోను పేతురులో మనం చూస్తున్నాము, అతడు ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించకుండా చాలా సోమరితనంగా కనిపిస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా ఉండవలసిన సమయంలో అజాగ్రత్తగా కనిపిస్తూ ఉన్నాడు, నిద్రపోతూ ఉన్నాడు. అందుకనే ప్రియ స్నేహితులారా, చెయ్యదగిన కార్యాలు మనము చేయకుండా ఎప్పుడైతే నిర్లక్ష్యంగా ఉంటామో చెయ్యకూడని కార్యాలు మన ద్వారా జరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ప్రార్థించవలసిన స్థలంలో నిద్రమత్తుతో సోమరితనముతో అలా ఉండిపోయాడు పేతురు గారు, అదే స్థలంలోనండి యేసుక్రీస్తు ప్రభును బంధించడానికి రాణువారు సైనికులతో వస్తే వారి మీదకి కత్తి దూశాడు. అది చేయకూడని కార్యం. యేసుక్రీస్తు ప్రభును బంధిస్తే పారిపోయిన వారితో కలిసి పేతురు గారు కూడా పారిపోయాడు. అంత మాత్రమే కాదు, యేసయ్యను గురించి ప్రశ్నించినప్పుడు ఆయన ఎవరో నాకు తెలియదు అని బొంకను కూడా బొంకాడు. ఇవన్నీ ఎందుకు సంభవించాయి? ఇవన్నీ అతడు పడిపోతున్న స్థితికి సూచన కదా, ఆధ్యాత్మికంగా జారిపోతున్నటువంటి స్థితికి సూచనగా కనిపిస్తున్నాయి కదండి. ఇవన్నీ ఎందుకులా సంభవించాయి? ప్రార్థించవలసిన సమయంలో ప్రార్థించకుండా ఉండడము, దేవుని కొరకు బ్రతకవలసిన సమయంలో నిర్లక్ష్యంగా ఉండడము, ఆరాధించవలసిన సమయంలో ఆరాధించకుండా మనము నిర్లక్ష్యంగా ఉండడము. ప్రియులారా, మనము చేయవలసిన కార్యాలు చేయకుండా ఎప్పుడైతే నిర్లక్ష్యంగా సోమరితనంతో ఉంటామో చెయ్యకూడని కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అవి మనము పడిపోతున్నాము అనడానికి రుజువుగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకని పేతురు భక్తుడు అంటూ ఉన్నాడు, మీరు అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత తప్పిపోతారేమో, జాగ్రత్త, మీ మొదటి స్థితి కంటే కడపటి స్థితి చాలా భయంకరంగా ఉంటుంది అని హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మెలకువగా ఉందాము. యేసుక్రీస్తు ప్రభు చెప్పారు లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనము నుండి, మీ హృదయములో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబట్టకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి అని ప్రభు చెప్పారు. దేవుని బిడ్డలారా, మెలకువ లేకపోవడం మనం పడిపోవడానికి కారణమవుతూ ఉంటుంది.
సోమరితనం మనం జారిపోవడానికి కారణమవుతూ ఉంటుంది. అంత మాత్రమే కాదండి, మార్కు సువార్త 14వ అధ్యాయంలోనే 54వ వచనాన్ని కూడా చదువుకుందాం. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు దూరము నుండి ఆయన వెంటపోయి బంట్రౌతులతో కూర్చుండి మంట యొద్ద చలి కాచుకొనుచుండెను. ఇక్కడ వాక్యాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభును బంధించినప్పుడు వెంటనే పారిపోయాడు. కానీ తర్వాత మరలా దూరము నుండి యేసుక్రీస్తు ప్రభును వెంబడిస్తూ ఉన్నాడు. దూరము నుండి. ఎందుకు దగ్గరగా రాలేకపోతున్నాడు? భయం, పిరికితనం, తన్నేమన్నా చేస్తారేమో, తనను బంధిస్తారేమో. స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభు కోసం చెరసాలకైనా వస్తానని చెప్పిన పేతురు ఇప్పుడు దూరము నుండి ఆయన వెంట వెళుతూ ఉన్నాడు. దూరము నుండి యేసుక్రీస్తు ప్రభును వెంబడిస్తూ ఉన్నాడు. ఎందుకు దగ్గరగా వెంబడించలేకపోతున్నాడు అంటే భయం ఆవరించింది. యేసయ్య ఒకప్పుడు మహిమగల దేవునిగా కనిపించాడు, అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నాడు, గొప్ప జనసమూహం యేసు ప్రభును వెంబడిస్తూ ఉంది. అప్పుడు చాలా దగ్గరగా యేసయ్యను వెంబడించాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుకు మహిమ కనిపించట్లేదు. ఆయన బంధించబడ్డాడు, నిస్సహాయుడుగా ఉన్నాడు, ఆయన కొట్టబడుతూ ఉన్నాడు, దూషించబడుతూ ఉన్నాడు, తీర్పు కొరకే సిద్ధం చేయబడుతూ ఉన్నారు, యేసయ్యను లాక్కుని ఈడ్చుకుని పోతూ ఉన్నారు. ఆ స్థితిలో ఉన్న యేసయ్యను చూసి సిగ్గుపడే పరిస్థితి అతని జీవితంలో వస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. ఈనాడు కూడా చాలామంది యేసుక్రీస్తు ప్రభును దూరంగా వెంబడిస్తున్నారండి. ఎందుకంటే భయం, ఎందుకంటే సిగ్గు. చేతిలో బైబిల్ పట్టుకుని ఆరాధనకు రావడానికి సిగ్గుపడుతూ ఉంటాము. అంత మాత్రమే కాదు, బహిరంగంగా దేవునికి స్తుతులు చెల్లించడానికి, పాటలు పాడడానికి, ప్రార్థన చేయడానికి మనం భయపడుతూ ఉంటాము. నేను క్రైస్తవుడను అని చెప్పుకోవడానికి మనం సిగ్గుపడుతూ ఉంటాము. క్రైస్తవులతో కలిసి మనము ఉండడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయంటే మన జీవితంలో మనం ఆయన్ని దూరంగా వెంబడిస్తున్న వారంగా మారిపోతున్నాము. అంటే దగ్గరగా రావడం లేదు, మనం దూరంగానే ఉన్నాము. ఇంకా చెప్పాలంటే ప్రియులారా, మనము పిరికి ఆత్మచేత నింపబడిపోయి ఆధ్యాత్మికంగా శక్తి లేని భక్తిని కొనసాగిస్తూ ఉన్నాము. అది ఒక్కనాటికి కూడా మనకు మేలు చేసేది కానే కాదండి. మార్కు సువార్త 8వ అధ్యాయము 38వ వచనంలో యేసయ్య చెప్పారు, వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో రకరకాల మనుషులతో కలిసి ఉంటామండి మనం. అప్పుడు సిగ్గుపడం మనం.
ఎన్నో అలవాట్లు కలిగిన వారితో మనం కలిసి పనిచేస్తూ ఉంటాం, అప్పుడు సిగ్గుపడం మనం. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని చేత్తో పట్టుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటాము, పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించడానికి సిగ్గుపడుతూ ఉంటాము, పరిశుద్ధుడైన దేవుని బిడ్డను అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటాము, దేవుని బిడ్డలైనటువంటి వారితో కలిసి నడవడానికి సిగ్గుపడుతూ ఉంటాం. ఎంత విచారకరం అండి. కేవలం భయము, సిగ్గుపరచబడుతున్నటువంటి ఆ యొక్క అనుభవం ప్రియులారా, ఈ కారణాలే కదండి చాలా పర్యాయములు మనము జారిపోవడానికి, ఆధ్యాత్మికంగా తగ్గిపోవడానికి, విశ్వాసములో వెనకడుగులు వేయడానికి కారణమవుతూ ఉంది. కాబట్టి స్నేహితులారా, పేతురు గారు ఈ అనుభవాల గుండా వెళ్ళినవాడు గనక ఆయన చెప్తా ఉన్నాడు, మీరు అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత దేనినైతే జయించారో మరలా దాని చేతనే తిరిగి జయించబడితే గనక ఆ స్థితి కడు భయంకరము అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి మన ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకుందాం ప్రియులారా. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నామో? వినయ విధేయతలతో కూడిన మాటలా, తగ్గింపు కలిగిన మాటలా, లేక అతిశయముతో మాట్లాడుతున్నామా? చురుకుగా దేవుని ఆత్మను కలిగి మనం పనిచేస్తున్నామా? సోమరి ఆత్మ చేత నింపబడిపోయి పని చేయవలసిన సమయంలో, ప్రార్థించవలసిన సమయంలో, ధ్యానించవలసిన సమయంలో, దేవుని కొరకు మనం జీవించవలసిన సమయంలో నిర్లక్ష్యంగా ఉంటూ ఉన్నామా? ప్రభు కొరకు ధైర్యముగాను శక్తివంతంగాను వెంబడించవలసిన మనము పిరికి ఆత్మతో ప్రియులారా దూరంగా, రహస్యంగా, ఎవరికి తెలియకుండా, నేను క్రైస్తవుడును అనే సంగతి కూడా తెలియకుండా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామా? ఇవన్నీ కూడా మనం ఆధ్యాత్మికంగా జారిపోతున్నాము అనడానికి రుజువులై ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాల్లో వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు మన బలహీనతలన్నిటిని కూడా విడిచిపెట్టడానికి అవకాశం ప్రభు మనకిస్తున్నప్పుడు, సరిదిద్దుకోవడానికి ఒక తరుణాన్ని దేవుడు మనకు దయచేస్తున్నప్పుడు, ఇదిగో అనుభవించినటువంటి పేతురు గారే మేల్కొని మనల్ని మేల్కొల్పడానికి దేవుని ఆత్మ ద్వారా ఈ మాటలు వ్రాస్తూ ఉన్నప్పుడు వాటిని మనం ఒక హెచ్చరికగా తీసుకొని పరీక్షించుకొని సరిదిద్దుకొని తిరిగి దేవుని కొరకు అప్పగించుకోగలిగితే గనక ఆ జీవితం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక ఈ ఉదయకాలం వాక్యం వింటున్న దైవ జన్మ జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాటలు ప్రక్కన పెట్టొద్దు, వాక్యాన్ని హత్తుకుందాం, వాక్యాన్ని కలిగి ఉందాం, వాక్యము ద్వారా జీవించుదాం, వెనుదిరగకుండా ముందున్న వాటి కొరకే వేగిరపడదాం, పిలుపుకు తగిన బహుమానాన్ని ప్రభు యొద్ద పొందుకుందాం. దేవుని కృప ఆ రీతిగా మనల్ని బలపరచునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభువా. మేము ఏ స్థితిలో ఉన్నామో తెలుసుకోవడానికి, మేము ఆధ్యాత్మికంగా బలపడిన వారముగా ఉన్నామా, బలహీనంగా ఉన్నామా? ముందుకు నడుస్తున్న వారుగా ఉన్నామా, వెనక్కి అడుగులు వేస్తున్నామా, జారిపోతున్నామా, లేక స్థిరంగా ఉన్నామా అనే సంగతులు ప్రభువా మేము గ్రహించడానికి మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. పేతురు గారు తన జీవితంలో ప్రభువా ఆయన అనుభవించినటువంటి అనుభవాలను ఒక హెచ్చరికగా తీసుకున్న మా తండ్రి మమ్మలను కూడా హెచ్చరించడానికి మీరు సహాయం చేశారు. మేము కూడా పరీక్షించుకుంటున్నాం ప్రభువా. ఒకవేళ అతిశయంతో కూడిన మాటలు మాట్లాడుతున్నామా? సోమరి ఆత్మ చేత మేము నింపబడిపోయామా? పిరికి ఆత్మ మమ్మలను మీకు దూరంగా వెంబడించడానికి, రహస్యంగా వెంబడించడానికి మమ్మల్ని పురికొల్పుతుందా? వాటన్నిటినీ సరిచేసుకొని మీకు చాలా దగ్గరగా నాయన మీ నామానికి మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. జారిపోకుండా ఉండడానికి మా చేయి పట్టుకుని నడిపించమని వేడుకుంటున్నాను. ప్రభు, మీ మాటలు విన్న వారందరినీ దీవించండి. వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి ఆయన. ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి తండ్రి. ఈ కడవరి దినాల్లో ముఖ్యంగా మా ప్రభువ మేము యోగ్యంగా ఉండడానికి మీ వాక్య సహాయం మాకు అవసరం నాయన. అలాగే నడుచుకోవడానికి మాకు నేర్పించండి. ఎవరైతే అనారోగ్యాల చేత, ఆయా సమస్యల చేత, ఇబ్బందుల చేత బాధపడుతున్నారో వారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వారికి సహాయం చేయండి ప్రభువ. నెమ్మది సమాధానం దయచేయండి, ఆరోగ్యాలు చేకూర్చండి. కుటుంబాల్లో ప్రభువ మీ సన్నిధిని ఉంచి వారిని ఆదుకొనమని కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆ రీతిగానే దైవజనులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారికి ఇచ్చిన పరిచర్యలు మీ సహాయం దయచేయండి, కుటుంబాలను దీవించండి దేవా. ఇంకెంతోమంది మా ప్రభు రక్షణ పొందవలసిన వారై ఉన్నారు. ఈ సువార్త ఇంకా అనేకులకు ప్రకటించబడవలసి ఉంది నాయన. మీరే మీ సేవకులను వాడుకోనండి, భారముతో వాడుకోనండి, బాధ్యత ఇచ్చి వారిని వాడుకుని మా ప్రభు మీరు మహిమ పొందుకొనమని ఈ ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.